Conversion.
We want We want Artisans పై పోలీసుల నిర్బంధం వెంటనే ఎత్తివేయాలి.
conversion. conversion.
ఆర్టిజన్స్ పై పోలీసుల నిర్బంధం ఎత్తివేయాలి. ఓకే, వేయాలి. ఆర్టిజన్స్ పై పోలీసు నిర్బంధం ఎత్తివేయాలి. చేయాలి. కన్వర్షన్ వెంటనే చేయాలి. కన్వర్షన్ వెంటనే చేయాలి. ఆర్టిజన్స్ పై నిర్బంధం వెంటనే ఎత్తివేయాలి. నిర్బంధం ఎత్తివేయాలి. నిన్న జరిగిన చలో విద్యుత్ సౌధ నిర్బంధాన్ని ఖండించండి. నిన్న జరిగిన చలో విద్యుత్ సౌధ నిర్బంధాన్ని ఖండించండి. చేయాలి. ఆర్టిజన్స్ కన్వర్షన్ వెంటనే చేయాలి. భట్టి విక్రమార్క గారు వెంటనే జేఏసీతో చర్చలు జరపాలి. విద్యుత్ శాఖ మంత్రి జేఏసీతో చర్చలు జరపాలి. చర్చలు జరిపి వెంటనే కన్వర్షన్ వెంటనే ఇవ్వాలి. వెంటనే కన్వర్షన్ చేయాలని చెప్పి చలో విద్యుత్ సౌధ కార్యక్రమం పెట్టాం. ఈ చలో విద్యుత్ సౌధ కార్యక్రమాన్ని ప్రభుత్వం, యాజమాన్యం కలిసి చాలా ఒక భయంకరమైనటువంటి వాతావరణం సృష్టించింది. సుమారుగా విద్యుత్ సౌధ పరిసర ప్రాంతాలు ఎటు చూసినా కిలోమీటర్, 2 కిలోమీటర్ల దూరం నుంచి సుమారుగా 200 పోలీసు వాహనాలు పెట్టి రాపిడ్ యాక్షన్ ని, బ్లాక్ కమాండోస్ అని, అట్లాగే సివిల్ పోలీసుల్ని పెట్టి విద్యుత్ సౌధకి ట్రాన్స్కో సీఎండీ గారికి ప్రశాంతంగా వచ్చి మెమోరాండం ఇవ్వాలని ఆలోచన చేస్తే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసింది. అంతేకాదు, అనేక మందికి లాఠీ దెబ్బలు కూడా తగిలినాయి. ఇక్కడే జేఏసీ నాయకులకి సలీం అనే ఒక మిత్రుడికి బ్లడ్ వచ్చింది. ఇంకా అనేక మందికి.